Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాలు, దైవాశీస్సులు. అంత మాత్రమే కాక మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాలలో నుండి, ఆయా రాష్ట్రాలలో నుండి మీ యొక్క మరి అభిప్రాయాలు నాకు తెలియజేయటంతో పాటు ప్రభు వారిని ఎంతగానో మహిమపరుస్తున్నారని నేను ఈ హేతువును బట్టి నమ్ముతూ ఉన్నాను. మరి వాక్య ధ్యానములో వెళ్ళేటప్పుడు ముందు కొంచెము ఉపమానమును నేను మీకు తెలియజేస్తాను. ఏంటయ్యా అంటే, ఈరోజు సంఘము పరిస్థితి, మరి దైవజనులు ఎలాగ ఉన్నారు, బోధకులు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఈ క్రీస్తుకి రాక సమీపంగా ఉన్నది. అయినప్పటికీ ఈరోజు మరి బోధకులు సంఘమునకు ఏం బోధిస్తున్నారు అనేదాన్ని దృష్టిస్తే, సత్యములో ఉన్నవారు సత్యమునే ప్రకటిస్తూ ఉన్నారు, అసత్యములో ఉన్నవారు అసత్యమునే ప్రకటిస్తూ ఉన్నారు. దీనిని బట్టి వాని వాని క్రియచొప్పున మనము వారిని గుర్తుపట్టే ఆ యొక్క నమూనాలు వారి వారి మాటల బట్టే మనం గుర్తుపట్టొచ్చు. మరి వారు ఆత్మ కలిగిన వారా లేక దురాత్మ సముద్రులా అనే దానికి మనకి ఒక చిన్న రెఫరెన్సు మీ దృష్టికి తీసుకొస్తాను. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము సంఘముల మీద దైవజనులుగా ఉన్న వ్యక్తులు బోధనలు రకరకాలుగా మనము వింటున్నాం. ప్రియా సహోదరులారా, గమనించండి, గుర్తుపట్టండి. ఈనాడు సంఘము అధోగతి పాలుగాటానికి కారణం ఎవరంటే, మరి సంఘములో ఉన్నవారు, సంఘములో వారితో పాటు దైవజనులు కూడా ఉన్నారు. ఎందుకు అలా మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఈనాడు సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుంది అని బోధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు దేవుని యొక్క సంబంధి కానేరరు. ఎందుకు అనగా వీరు మరి సాతానుడు వెలుగుదూత వేషం వేసుకొని నకిలీ నోటు, ఒరిజినల్ నోటు, ఒరిజినల్ నోటును గుర్తుపట్టాలి అంటే ఎలాగా కొన్ని గుర్తులు ఉంటాయి. అలాగనే నకిలీ నోటు కూడా ఆ యాజ్ it ఈజ్గా ఒరిజినల్ నోటు లాగానే ఉంటుంది. అయితే గమనించాలి, ఎలాగ గుర్తుపట్టాలి అనే దానికి నేను ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనములో సుమారు ఆ సంస్థానములో ఆ రాజు సముఖమందు 400 మంది బయలుకి అబద్ధ బోధకులు, యెజెబెలు యొక్క బోధకులు ఎంతమంది అయ్యా అంటే వీళ్ళు 400 మంది అబద్ధ ప్రవర్తలు ఉన్నారు, మోసగాళ్ళు ఉన్నారు. ఈనాడు చెవుకి వినపడిందల్లా కూడా మంచిది అంటానికి చాలా ఆలోచించి మనము నిర్ణయం తీసుకోవాలి. చెవికి వస్తున్నవన్నీ మంచివని నమ్మటానికి మొదటిగా కీడించి తర్వాత మేలుంచుకోవాలి. ఎందుకంటే ఈరోజు పరిస్థితులు అలాగ ఉన్నాయి. మనకి ఈ యూట్యూబ్ ద్వారాగా మంచి దొరుకుతుంది, మరి నష్టము కలుగుతూ ఉంది. ఏమండి, ఇక్కడ ఇశ్రాయేలు రాజు అహాబు అనేవాడు ఉన్నాడు. ఈ అహాబు సంస్థానమందు 400 మంది, 400 మంది అబద్ధ ప్రవర్తలు, అబద్ధ బోధకులు ఉన్నారు. మరి సత్య సంబంధిగాను దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడుగాను ఒకే ఒక ప్రవర్త ఉన్నాడు. ఆ ప్రవర్త ఎవరై అంటే మేక. ఈ మేకాయి ప్రవర్త ఈ 400 మందికి ఎదురు నిలబడి ఈ 400 మంది మోసం చేసి రాజుగారిని అబద్ధం పలికి రాజుని పురికొల్పుతారు. రాజా, నిశ్చయముగా విజయము నీదే, రామోతు గిలాదు నీ వశమైతుంది, నువ్వు ఎక్కడికి వెళితే వారందరూ కూడా నీవు వారిని జయిస్తావు, విజయము నిశ్చయముగా నీదే రాజా అని చెప్పి రాజుని పురికొల్పుతారు, ఉసుకొల్పుతారు, రెచ్చగొడతారు, రాజుకి జై జయలు జై ధ్వనులు పలుకుతారు. కానీ మేకాయి ప్రవర్త వచ్చి అంటాడు, ఏమన్నాడు?
మొదటిగా మేకాయి ఆస్పాస్పదంగా ఒక జోకుగా మాట్లాడినట్లుగా ఉంటుంది. ఆ రాజా నీదే, నీ విజయమే, నువ్వు జయిస్తావు, గెలుస్తావు అంటే, ఇక్కడ రాజు సమ్ముఖమందు ఇంకొక రాజు ఉన్నాడు, యెహోషాపాతు. ఈ యెహోషాపాతు సందేహపడి, నువ్వు పలుకుతుంది నిజమేనా అనని ప్రస్తావించినప్పుడు, అప్పుడు మేకాయి ప్రవక్త స్పష్టమైన తిరుగు లేకుండా సమాధానము చెప్తాడు. ఏమని తెలుసా? రామోతు గిలాదు మీదకు పోతే అహాబు, యెహోషాపాతు వారి మీ వశము కావటం కాదు, మీరు వారి వశముగా మార్చబడతారు. అహాబు రాజు, ఇశ్రాయేలు ప్రజల రాజు చనిపోతాడు. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా ఇస్తున్న శాసనము. నిశ్చయముగా రామోతు గిలాదు మీదకు పోతే వారు మీ వశము కారు, మీరే వారి వశమైతారు. వారు మిమ్మల్ని ఈ చిత్రముగా విమర్శించటమే కాకుండా వారు మిమ్మల్ని జయిస్తారు, గెలుస్తారు, విజయము వారిదైద్ది అని చెప్పి ప్రకటిస్తాడు. ఈరోజు గమనించండి, సత్య సంబంధులుగా ఉన్న వారి మీద అనేక రకాలుగా బురద చల్లాలని కొన్ని వ్యూహాలు, కొన్ని ప్లాన్స్ చేస్తూ అనేక రకాలుగా ఉన్నవారు ఉన్నారు. ఈరోజు అహాబు సంస్థానమందు 400 మంది అబద్ధ ప్రవర్తలు ఎలాగైతే ఉన్నారో, ఈనాడు ఈ ప్రపంచం మీద ఏమండి, సత్యము ప్రకటిస్తున్న వారు కొద్ది మందే ఉన్నారు. గమనించాలి. సత్యము అంటుంది, కీడు పొంచి ఉంది, త్వరగా సత్యమును పట్టుకో, సత్యమందు ప్రతిష్ఠింపబడాలి. నరకమున్నది, నరకానికి నువ్వు వెళ్ళకూడదు, అందుకే నేనే వచ్చి నీ కొరకు బలయ్యాను, అందుకు నా రక్తములో కడగబడు, ప్రక్షాళన చేయబడు, పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసము పొందు అంటుంది. అసత్యం అంటుంది, ఇంకా నీకు టైం ఉంది, ఇప్పుడే నువ్వు బాప్తిసం పొందవద్దు అనని అసత్యము పలుకుతూ ఉంది. ఈ మాటలు బట్టి బాప్తిసం పొందమ్మా, నరకం ఉందమ్మా, యుగయుగాలు అగ్నిగుండములో ఉండాలి అని ఏ ఆత్మ చెప్పిద్దో అది దేవుని యొక్క సంబంధే అని కరాఖండిగా తెలియజేస్తున్నాను. ఏ ఆత్మ ఇంకా టైం ఉంది, బాప్తిసం పొందవద్దు, ఇంకా చాలా టైం ఉంది, ఇప్పుడే ఎందుకు అనని చెప్పే ఆత్మ ఉన్నది చూడండి, అది ఖచ్చితంగా ఇక సందేహమేమీ లేదు. ఇది స్పష్టంగా క్రీస్తు ధర్మ విరోధి పాపపురుషుడైన అపవిత్ర ఆత్మ వీరిలో ఉన్నదని ఇది మీకు రుజువు. మేకాయి మీద ఉన్న ఆత్మ యెహోవా ఆత్మ, అది దైవాత్మ. రాజు సంస్థానంలో ఉన్న 400 మంది ప్రవర్తనలో ఉన్న ఆత్మ అది దురాత్మ. గమనించి గుర్తించి ఈనాడు సభ్య సమాజంలో ఉన్న వారందరూ కూడా గమనిస్తారని. మరి మీ సంఘములు ఎలాగ ఉన్నాయి? బోధకులారా, కఠిన తీర్పు ఉన్నది. యాకోబు 3వ అధ్యాయములో మనం అసలుకి బోధకులము కాకపోతేనే మేలు, కఠిన తీర్పు ఉన్నదని బోధకులకి ఆజ్ఞ జారీ చేశాడు యాకోబు భక్తుడు. కనుక సంఘము ఎలాగ ఉన్నది? సంఘముల్లో ఉన్న వారులారా, ప్రేమైన దేవుని యొక్క సంఘమా, మీరు ఎలాగ ఉన్నారు? మీ బోధకులు బోధిస్తున్న మాటలు వాస్తవంగా నిజముగా దేవునికి ఇష్టమైనవేనా? అలాగైతే ఆ సంఘము సందేహమేమి లేదు, సత్తువు కలిగిన సంఘము. ఆ సంఘములో ఉన్నవారు మోక్షానికి చేర్చబడతారు. అలాగా లేకుండా నాసు రకంగాను ఉన్నట్లయితే వెంటనే అక్కడ నుండి వైదొలిగిపోయి సత్తువు కలిగిన సంఘములోకి ప్రవేశించి నీతో పాటు అనేక ఆత్మలని నీవు కూడా బలపరచు, అంతవరకు బలపరచు లాగా నీవు కూడా క్రీస్తు యేసు వ్యవసాయములో ఒక సైనికుడి వలె నడుముగట్టి ముందుకు పోయినట్లయితే నిన్ను నీవు రక్షించుకోవడమే కాకుండా నీతో పాటు ఉన్నవారిని కూడా నీవు రక్షించగలుగుతావు. Praise the Lord. ప్రభువారు ఈ మాటల బట్టి మరి రామోతు గిలాదు మీదకి పోతే రాజుకి జయం కలిగిందా, అపజయం కలిగిందా? రాజు చచ్చాడండి. యెహోషాపాతు పారిపోయాడండి. గమనించండి, 400 మంది మాట ఏమైంది? నాశనం తీసుకొచ్చింది. ఒకని మాట ఏమైందో తెలుసా?
దైవ మాట, దేవుని వాక్కు, దేవుని సంబంధి మాట కరాఖండిగా ఖచ్చితంగా ఉంటుంది. ఈనాడు బోధకులు సంఘములకు ఏం బోధిస్తున్నారో, విశ్వాసులకి ఏం నేర్పుతున్నారో చాలా మంది అసత్యములే అసత్యములే నూరిపోస్తూ ఉన్నారు. గమనించి ఏది మంచిదో సమస్తమును పరిశీలించండి. మేలైన దాన్ని, ఉత్తమమైన దైవజనుణ్ణి, దేవుని సంబంధిని, దేవుని యొక్క ప్రవర్తనని గుర్తుపట్టి గమనించి మీరు వెంబడించాలని మనసు పూర్తిగా కోరుకుంటూ, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు, మీ కుటుంబాలకి సమాధానమును, సహకారమును ఆ ప్రభువు వారు కృపామయుడు, దయాళుడు, దయగల దేవుడు మీ అందరికీ సహాయము అందించునుగాక. ఆమేన్.